Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో మరికొద్ది రోజులలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు రాబోయే రోజులలో వారి జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి తప్పించుకోవడానికి ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి వారికి వారి యొక్క గ్రహస్థితి కారణంగా మరికొద్ది రోజులలో ఈ రాశి గల విద్యార్థులకు విద్యాపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం పొందడం కోసం ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సమయంలో వారి ఉద్యోగం పని మీద వేరే ప్రాంతాలకు వెళ్తారు. అలాగే ఈ రాశి వారికి రాబోయే రోజులలో వ్యాపార పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం, అలాగే భూమి కొనుగోలు అమ్మకాల వ్యాపారం చేస్తున్నారో వారికి కూడా రాబోయే రోజులలో ఇప్పటికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల ప్రేమికులకి కూడా రాబోయే రోజులలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ వారి ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అందువల్ల మీరు ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేయడం వల్ల తప్పకుండా ఉద్యోగాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి గల స్త్రీలకి కూడా ఈ సమయం ఎంతో బాగుంటుంది. అలాగే ఈ రాశి గల లాయర్లకు, ఇంజనీర్స్కి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఫర్నిచర్ వ్యాపారం చేస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో బాగా లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీరు ఈ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో తమ సంతాన విషయంలో ఒక శుభవార్తను కూడా వింటారు. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వీరికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ వారి కుటుంబ సభ్యులు ఎంతో ప్రోత్సాహం ఇస్తారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇంతకు ముందు ఉన్న సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు దుర్గాదేవిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.